5 గంటలకు వెళ్ళి 7 గంటల వరకు ధ్యానంలో ఉన్నాను. ఆ తర్వాత ఏమో కొంచెం అన్నీ చేసామన్నమాట. నేను బ్యాగ్లో ఉండిపోయింది ఫోను. అదే ఫోన్ చేశాను కానీ ఆ నెంబర్ ఇంగ్లీష్ నాకు తెల్లలేదు. తమ్ముతో మాట్లాడాక ఎంతసేపు చేశాను. ఎందుకన్నా లేదు, తెలుగునైతే సరిపోతుంది. వరుస అమ్మాయి ఇంగ్లీష్ నేర్చుకుంది. అమ్మ ఆ పార్వతి పళ్ళు ఉండిపోవాలి. మేమంటే మెట్ట మీద పిరమిడ్, చిన్న పిరమిడ్ కట్టారు ఇక్కడ, పెద్ద పిరమిడ్ అవ్వాలని సంకల్పం చేశారు ఇక్కడ. అదేమన్నా ఎంత బాగుందో తెలదు. పిరమిడ్లు, సౌకర్యం, రూములు, ఎక్కడికక్కడే రూములు, ఎక్కడికక్కడే రూములు.
ఇంకా అటెంకెళ్ళా కట్టా కదా సైడ్ అంటే ఏమవుతుంది, అంకిల్ వస్తాను.
ఏం చేస్తాండి?
నమస్తే మాస్టర్, మేము ఇప్పుడు తిరుపతి దాటాక మదనపల్లి దగ్గర ప్రకృతి జాతవనం వచ్చాం.
నేను చేశాను దేవుని
కొట్టాల గ్రామము చాలా అద్భుతంగా ఉంది.
పొద్దున్న
25 ఎకరాల ప్రకృతి, కొండ, కొండ మీద పిరమిట్టు, మొత్తం 80 పిరమిట్లు.
నేను చెప్పింది
చాలా బాగుంది. ఎంతమంది వచ్చినా ఇక్కడ ఉండడానికి దేనికి దీని లేకుండా చాలా బాగుంది.
అదేనమ్మా. తర్వాత చేస్తాను ఇంకా మరి అయిపోయింది.
2 రోజులు అయింది. ఈరోజు కూడా ఉండి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ రేపు బయలుదేరుతాం.
ఇచ్చారు.
ఇది కొండ ఎక్కుతున్నాం అనమాట ఇప్పుడు.
ఆయన చేస్తే
అంతా కొండ, కొండ ప్రాంతం, అడవి అనమాట. ఇప్పుడు కొండపైకి వెళ్ళి ధ్యానం చేస్తాం. మన విజయనగరం బెల్లం నుంచి చాలామంది వచ్చారు, ఒక ఐదుగురు. కానీ కొండ మీద తీసుకురాలేదు, వాళ్ళ కింద వదిలి చెప్పకుండా వచ్చేస్తున్నాం.
లడ్డు తెచ్చావా లేదమ్మని అడిగారు.
ఈ అన్ని రాళ్ళ మీద నేను వెళ్తున్నాం అనమాట, కొండ ఎక్కుతున్నాం. ఇలాగే ఉంటుంది దారి కూడా. ఈ ప్రకృతిలో అనుసంధానం.
పైసలు పని.